చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ.
నీ త్యాగం మెమ్మరువమో సావిత్రిబాయి పూలే, నీ పోరు బాట నిడువమో సావిత్రిబాయి పూలే.
నీ త్యాగం మేం మరువము సావిత్రిబాయి పూలే, నీ పోరు బాట నిడువము సావిత్రిబాయి పూలే.
చదువుల తల్లివమ్మ సావిత్రిబాయి పూలే, మహిళలకు చదువు నేర్పిన మహనీయురాలివమ్మ. అంబేద్కరు పూలేల పుట్టిన మహారాష్ట్రం,
అంబేద్కరు పూలేలా పుట్టిన మహారాష్ట్రం,
సాతార జిల్లాలోన నైగావు గ్రామమందు,
సాతార జిల్లాలోన నైగావు గ్రామమందు,
జనవరి 3 నాడు నీ జన్మదినము తల్లి.
జనవరి 3 నాడు నీ జన్మదినము తల్లి.
మా మహిళల బతుకుల్లో సావిత్రిబాయి పూలే మరవని దినము వమ్మ సావిత్రిబాయి.
సావిత్రిబాయి జయంతి ఉత్సవం లోపల ఒక మంచి కార్యక్రమాన్ని పాల్గొనటం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే చాలా ఏళ్ళ మహిళలను మనం చిన్న చూపు చూస్తున్నాం. కానీ ఏ మహిళ అయితే చదువుకుంటుందో ఆ కుటుంబం అన్ని తీర్లా బాగుంటుంది. ఇద్దరు భార్య భర్తలు ఉంటారు, పిల్లలు ఉంటారు. భార్య చదువుకున్న ఉంటే ఆ ఇల్లు శుభ్రంగా ఉంటుంది. ఆ పిల్లలు కూడా చదువుకోవాలన్న ఆలోచన పోకుంటుంటే ఇల్లు శుభ్రంగా ఉండదు, ఒక సిస్టమేటిక్ ఉండదు. ఆ పిల్లలు కూడా ఎదుగుదలలో కూడా చాలా మార్పులు కూడా అవపడతాయి అనేది మనం చాలా ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు. కానీ ఆ రోజు సావిత్రిబాయి గారు ధైర్యం చేసి అమ్మాయిలు చదువుకోవాలనే సంకల్పంతో ముందుకు వచ్చింది.
చదువులో ముందుకు రాలే, బయటికి రావాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉండేది. నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు నేను గ్రామాల్లో పోయేది, వర్ధన్నపేటలో ఎమ్మెల్యే దయాకర్ వచ్చిండట అంటే కిటికీ సాటి నుంచి పరద సాటి నుంచి చూసేది మనం. అంటే బయటికి కూడా ఏ మహిళ కూడా ముందుకు రోజు డాక్టర్ గ్రూప్స్ ఎన్టీ రామారావు గారు మొదలుపెట్టిన తర్వాత కొంత గ్రూపులల్లో కొంత గ్రూపులు పెట్టి పడి బ్యాంకు చుట్టూ పోడు, ఎంపీడీ చుట్టూ పోడు, దాంతో మహిళలు కొంత బయటకు వచ్చారు. అప్పుడు కూడా ఎన్ని అబద్ధాలు చేశారు. ఆ బ్యాంకు దగ్గరకు పోయి ఎవరి దగ్గర మాట్లాడుతూ చాలు, ఇక వాడు ఊళ్ళో వాడు ఎవడో చెప్పాడు, అరే నీ భార్య ఫలానోళ్ళతోటి చాలా ఎన్ని అబండాలైతే మహిళలు కూడా ఇబ్బంది పడ్డారు. ఇక ఇప్పుడు చెప్పేటోడు దొరుకుతాడు. అంటే ఎన్ని అబండాలతోటి ఈరోజు మహిళలు ధైర్యంగా ముందుకొచ్చి పనిచేస్తున్నారంటే చాలా వరకు సక్సెస్ అయ్యారు, ఇంకా సక్సెస్ కావాల్సిన. వాస్తవంగా నేను మహిళా రిజర్వేషన్ పెట్టింది మహాత్ముడు ఎన్టీ రామారావు. ఓన్లీ ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉండేది. ఫస్ట్ టైం గ్రామ పంచాయతీలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు ఫస్ట్ టైం రిజర్వేషన్ పెట్టిన మహాత్ముడు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు గారే రెసిడెన్స్ స్కూల్స్ కూడా పెట్టారు. బాలికల కోసం ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, బీసీ వాళ్ళకు రెసిడెన్స్ స్కూల్ పెట్టింది కూడా ఫస్ట్ టైం ఆయనే. సరే, దాని తర్వాత ఇవాళ కేసీఆర్ గారు కూడా 500 స్కూల్స్ ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ బాలికలకు పెట్టినట్టు గొప్ప మహాత్ముడు కేసీఆర్ గారే. ఒక్కటి కాదు, మైనార్టీస్లో కూడా పెట్టారు. మైనార్టీల చదువు వాళ్ళ చదువు చెప్పరు వాళ్ళు. ఏదో మహిళలు కొంతమంది, బాలికలకు కూడా ప్రతి నియోజకవర్గంలో మైనార్టీస్ కూడా చదువుకోవాలనే పట్టుదలతోటి ప్రతి నియోజకవర్గంలో ఒక మైనార్టీ స్కూల్ బాలికల కోసం పెట్టారు. అంటే మహిళలందరినీ కూడా ముందుస్తేనే ప్రతి కుటుంబం పైకి వస్తుందనే ఆలోచనతో ఇలా కేసీఆర్ గారు చాలా ముందు పడుతుంది. నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ప్రతి ఒక్కరి దగ్గర సేవాభావం ఉండాలి. ఆ సేవాభావం ఈరోజు మనం సాయంత్రం ఎందుకు మనం గుర్తు చేసుకుంటున్నాం? మనం గుర్తు చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకున్నా పర్వాలేదు. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది ఏంటంటే, మనకు సేవాభావం ఉంటే మీ కుటుంబం చల్లగా ఉంటుంది.
సేవాభావం లేకపోతే టెంపర్వరీ. మీరు అనుకుంటారు చాలా మంది దొంగతనాలు చేసినోడు, దోపిడీ చేసినోడు, అబద్ధాలు ఆడినోడు మంచిగా బతుకుతాడు అనుకుంటారు. కానీ వారికి ఉన్న కష్టాలు దేశం మీద ఎవరికి ఉన్నాయి? వాడు సంతోషంగా ఉండడు, వాడి టెన్షన్ మీదనే బతుకుతూ ఉంటాడు. పాపాలన్నీ మనకి ఆ మనసులలో మెదులుతూ ఉంటాయి. కానీ వాడు టెంపరవరీగా ఎంజాయ్ చేసినా వాని పిల్లలు పిల్లలు కోసపడతారు వాడు చేసిన పాపాలు. మీరు టెంపరవరీగా ఇబ్బంది పడ్డా, మనం సేవాభావం చేసే వాళ్ళు టెంపరవరీగా ఇబ్బంది పడ్డా మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచన మనం గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ పిల్లలు మంచుకుంటారు. మనం సేవ చేసేదంతా కూడా మన పిల్లల కోసం, అది గుర్తుపెట్టుకోవాలి. ఏ వృత్తినైనా, ఎలా ఉపాధ్యాయ వృత్తి చాలా ఇంపార్టెంట్. ఉపాధ్యాయ సేవ మరుపురాని సేవ. మీకు లంచాలు దొరికాయి, తిందామన్నా దొరికాయి, ఇవి తినలేరు, మీరు అబద్ధాలు ఆడలేరు. కానీ మీ సేవ 10 మందికి అక్కడికి వచ్చే సేవ. ఆ భగవంతుడు ఆ వృత్తి మంచి ఉద్దేశంతోనే మీకు ఇచ్చాడు. అది మీకు దొరకడం అదృష్టంగా మీరు భావించాలి. ఆ వృత్తిలో మీరు ఎంత సేవ చేస్తే అంత ఫలితాలు వస్తాయి. ఇక వేరే దాంట్లో ఆ సేవ చేస్తే అంత ఫలితాలు రాదు. 10 మందికి చదువు చెప్పిన వాళ్ళు అవుతారు, 10 మందిని ఉన్నతమైన స్థానాల్లో తీసుకుపోయిన అవకాశం ఉపాధ్యాయ వృత్తికి ఇచ్చారు. నేను ఉపాధ్యాయులందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు బాగా సేవ చేస్తున్నారు, ఇంకా సేవ చేయవలసిన బాధ్యత ఆ భగవంతుడు మీకు ఇస్తాడనే నమ్మకం, విశ్వాసం ఉన్నది. నేను కూడా హై స్కూల్స్ను ఇన్ని రోజులు ఎన్నికల కోడ్ ఉన్నది కాబట్టి నేను ఇచ్చిన మంజూరులన్నీ ఇప్పటివరకు పెండింగ్ ఉండే, ఇప్పుడే టెండర్స్ అయినాయి అన్నీ. ఎలక్షన్ కోడ్ చేయబట్టి ఆ స్కూల్ కాంపౌండ్ వాల్స్, స్కూళ్ళ బిల్డింగ్స్ ఇప్పుడు మొత్తం టెండర్స్ అయినాయి. ఒక 10-15 రోజులలో అన్ని స్కూల్స్ కూడా మొత్తం మన నియోజకవర్గంలో ఉన్న స్కూల్స్ అన్నిటి కూడా కాంపౌండ్స్ వాళ్ళు పెట్టాం. దాన్ని స్కూల్ బాగుండాలి, అన్ని కాంపౌండ్ వాల్స్ కాదు, వాస్తవంగా ఆ 6 మంత్స్ ముందే కావాలి. కొంత అధికారంలో అనుకోండి, అది ఇప్పుడు టెండర్ అయ్యింది. అన్ని స్కూల్స్ పూర్తిగా కాంపౌండ్ వాల్స్ వేసి మంచి కలర్స్ వేయాలి. అంటే నేను ఈ గవర్నమెంట్ స్కూల్ చూస్తే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఏదో బర్ల కొట్టం, గొర్రెల కొట్టం, ఆ స్కూల్ చూస్తే కూడా స్ఫూర్తిగా అవపడేది. అయితే నేనేం చేశానంటే మొత్తం స్కూల్స్ అన్నింటికి కాంపౌండ్ వాల్స్
ఇక్కడనే స్కూల్లో
కలరింగ్ పెట్టి మంచి కలర్స్ పెట్టి ఆ స్కూల్ను అందంగా తీర్చిదిద్దడంతో అన్ని స్కూల్స్ టెండర్స్ పిలిచారు.
స్కూల్లో అయిపోతుంది ఇప్పుడు సార్ మాట్లాడుతున్నాను.
కలర్స్, కాంపౌండ్ వాల్ చాలా అందంగా ఒకటట్టు కూడా ఈ గవర్నమెంట్ స్కూల్స్ తయారు చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను పట్టుదలతో పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నా.
సార్ మాట్లాడుతున్నా అయిపోతుంది. వస్తున్నా ఒక 5 నిమిషం.
టీచర్ల ముందుండి ఇంకా మీరు పనిచేయండి, మీకు పూర్తి సహకారం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.